తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హైదరాబాద్ డెవలప్మెంట్ ఆల్మోస్ట్ ఆగిపోయిందని చెప్పొచ్చు. హైదరాబాద్ డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. ఫ్లైఓవర్లు ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి. ఫ్లైఓవర్లలో వేగం తగ్గింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే నత్తనడక, కాంగ్రెస్ పార్టీ అంటేనే చాతగానితనము, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆ పార్టీలో ఉన్న అసమ్మతి, రకరకాల ఇబ్బందులు. కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ నాయకులలో ఎప్పుడూ అసమ్మతి ఉంటుంది. ఎప్పుడు అందరూ ఒకే తాటిపై ఉండి ప్రభుత్వాన్ని ముందుకు నడిపే ప్రయత్నం చెయ్యరు, చేయలేరు కూడా. అదేవిధంగా నా తెలంగాణలో ఉన్నటువంటి ఒక కోటి తొంభై నాలుగు లక్షల వేల తొంభై నాలుగు లక్షల ఎకరాల సాగుయోగ్యమైన భూమి ఆల్మోస్ట్ పంటకు దూరమైందా? పాత గత ప్రభుత్వంలో వచ్చినంత పంట దిగుబడి ఈసారి వస్తుందా రాదా అనే అనుమానం అనేది నాకు క్లియర్ కట్గా ఉంది. ఎందుకంటే వ్యవసాయం గురించి, రైతాంగం గురించి బాగా తెలిసిన వ్యక్తిని. ఇప్పటి వరకు రైతు బంధు వేయకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులు ఒక్కొక్క రైతు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారంటే అప్పులు తెచ్చుకొని మళ్ళీ వాటికి వడ్డీలు కట్టుకోవడం ఈ నెల రోజులు ఎంత టార్చర్ అంటే ఆలోచించండి. అనామత పైసలు పడితే డైరెక్ట్ పోయి కావాల్సిన మెటీరియల్ కొనుక్కొని ఈజీగా ముందరకు పోయేటోడు రైతు. ఇప్పుడు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులకు కారణం ప్రజలే. మీరు తొందరపడి అనవసరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడైతే ఎంచుకున్నారో మీరు అప్పుడే ఓడిపోయారు. ప్రజలను ప్రజలను ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గెలిచింది. పాత ప్రభుత్వం పైన విషాన్ని చల్లి లేనిపోని అబండాలను మోపి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తన పబ్బం గడుపుకుంటున్నది. ఇక్కడ పది సంవత్సరాల గెలిచి ఆకలిగా ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్ళ ఆకలి తీరాలంటే ఈ ప్రభుత్వంలో సుమారుగా ఒక ఆరు నెలల టైం పడుతుంది. ఆరు నెలల టైం పడితే ఆరు నెలల్లో వచ్చే ఆదాయాన్ని వాళ్ళు ఒక విధంగా మేస్తే తప్ప వాళ్ళ ఆకలి అనేది తీరదు. వాళ్ళ ఆకలి తీరేంత వరకు మనందరం వెయిట్ చేయాలి, తప్పదు, వెయిట్ చేద్దాము. ఎందుకంటే ఓటేసినాం కదా, ఓటేసి గెలిపించుకోవడం మనదే తప్పు. బీ కేర్ఫుల్, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీని నిలదీస్తూనే ఉందాము. మన పథకాలు మనకు చేరువయ్యేంత వరకు నేను మీ తరపున కొట్లాడుతూనే ఉంటా. అలాగే నేను జర్నలిస్టును కాదు, వందకు వంద శాతం నేను వేరే పార్టీ కార్యకర్తను, ఒక పార్టీ కార్యకర్తను మాత్రమే కానీ నేను జర్నలిస్టును కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి.